హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇది వచ్చి మన ఫస్ట్ లైవ్ వీడియో అండి. ఇప్పుడు ఈరోజు వచ్చి బిగ్ బాస్ వీడియో చేస్తున్నానండి నేను. బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఎవరెవరు వస్తారనేది అనమాట. ఫస్ట్ వచ్చేసి చెప్పుకోవాలంటే చాలామందే ఉన్నారు. వీళ్ళే కన్ఫామ్గా వస్తారని చెప్పలేను, కానీ ఖచ్చితంగా కొంతమందిని అయితే తీసుకుంటారు. వాళ్ళు ఎవరంటే ఫస్ట్ వచ్చి కుమారి ఆంటీ అండి. కుమారి ఆంటీ గారు వచ్చి వంటల పరంగా కానీ చాలా ఫేమస్ అయ్యారు కదా, ఆమెను తీసుకునే అవకాశం అని ఉంది. ఆమె కనుక బాగా ఆడితే గేమ్ విన్ అయ్యే అవకాశం కూడా ఉందండి. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ లాగా కామన్ మ్యాన్ కేటగిరీలో వెళ్తారు కాబట్టి వీళ్ళందరి మీద కొంచెం హోప్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చి అనిల్ జీలా అనమాట. My village షోలో నుంచి అనిల్ జీలాని తీసుకుంటున్నారు. అతను అంతకుముందే రావాల్సిందండి అనిల్ జీలా గారు, కానీ రాలేదు. ఇప్పుడు మరి వస్తారేమో అనుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చి జబర్దస్త్ కేటగిరీలో, కామెడీ కేటగిరీలో వచ్చి చమ్మక్ చంద్ర కానీ, నరేష్ కానీ, బుల్లెట్ భాస్కర్, వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకళ్ళు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంది. ఇంకొక పేరు కూడా వినిపిస్తుందండి, సద్దాం గారు. వీళ్ళ వరకు కామెడీ కేటగిరీలో తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి హేమ గారు అండి. హేమ గారిని కూడా ఈ మధ్య పాపులర్ అయ్యారు కాబట్టి తనని కూడా తీసుకునే అవకాశం ఉంది. ఒకసారి ఆల్రెడీ వచ్చారు హేమ గారు. నెక్స్ట్ వచ్చి నేత్ర వంశీ అనమాట, యూట్యూబర్స్ అనమాట. వీళ్ళిద్దరూ డైవర్స్ పరంగా విడిపోయారు కాబట్టి వీళ్ళు వచ్చినా కూడా వీళ్ళిద్దరిలో ఖచ్చితంగా ఒకళ్ళు అయితే వచ్చే అవకాశం అనేది ఉందండి. అది బిగ్ బాస్కి కూడా ప్లస్ అవుతుంది అనమాట వ్యూస్ పరంగా. నెక్స్ట్ అంజలి పవన్ గారు. అంజలి పవన్ గారు కూడా పోయినసారే రావాల్సింది, కానీ తను వైల్డ్ కార్డ్ ఎంట్రీలో కానీ తను రాలేదనమాట. ఈసారి వచ్చే అవకాశం ఉందని అనుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చి బర్రెలక్క అనమాట. బర్రెలక్క గురించి తెలుసు కదండి. ఫస్ట్ ఎమ్మెల్యే నిల్చున్నారు, తర్వాత ఎంపీగా నిల్చున్నారు. ఒక వీడియో వల్ల తను వైరల్ అయిపోయారు నిరుద్యోగం గురించి. సో దాని వల్ల తను చాలా ఫేమస్ అయిపోయారు. ఇంకా తను ఓడిపోయినా కూడా తను యూట్యూబ్ పరంగా ఫేమస్ కాబట్టి తను తీసుకునే అవకాశం ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చి ఆర్పీ గారు. ఆర్పీ గారు కూడా ఈ మధ్య పొలిటికల్గా చాలా ఫేమస్ అయిపోయారు. తను చెప్పాలనుకుంది సూటిగా చెప్తారనమాట. అవతల ఎంత పెద్దవాళ్ళు ఉన్నారు అని కూడా చూసుకోకుండా తను చెప్పాల్సింది సూటిగా చెప్తారు కాబట్టి కాంట్రవర్సీ బాగా క్రియేట్ అవుతుందండి. ఆర్పీ గారు ఉంటే సూపర్గా ఉంటుంది గేమ్ అనేది. ఆర్పీ గారిని తీసుకోవాలని నేను కూడా ఖచ్చితంగా అనుకుంటున్నానండి. గేమ్ అనేది ఇంట్రెస్ట్గా ఉండాలి, చూడాలి అన్న వ్యూవర్స్ కోరుకునేది అదే కాబట్టి, ఎంటర్టైన్మెంట్ కాబట్టి ఆర్పీ గారిని తీసుకోవచ్చని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి రాజ్ తరుణ్ గారు, హీరో రాజ్ తరుణ్ గారిని కూడా తీసుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా వచ్చే అవకాశం కూడా ఉందని నేను అనుకుంటున్నానండి. రాజ్ తరుణ్ గారు పక్కా వస్తారనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి అమృత ప్రణయ్ గారు. అమృత ప్రణయ్ గారిని కూడా తీసుకునే అవకాశం ఉందండి. తను తెలుసు కదండి, పాపం తన హస్బెండ్ని హత్య చేయడం కానీ, నెక్స్ట్ వచ్చేసి తను పిల్లాడితో తను వ్యూస్ కానీ ఏదైనా కూడా అది చాలా తనకి కెరీర్ పరంగా కూడా తనకి ఒకవేళ ఫిల్మ్స్లోకి వెళ్ళాలనుకున్నా కూడా బిగ్ బాస్ అనేది మంచి ప్లాట్ఫామ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నానండి. అది విషయం. నెక్స్ట్ వచ్చి రీతు యాంకర్ వచ్చి యాంకర్ కేటగిరీలో రీతుని తీసుకునే అవకాశం ఉంది. నెక్స్ట్ పోసాని గారిని, బంచిక్ బబ్లు వీళ్ళని కూడా తీసుకునే అవకాశం ఉంది. ఏదైనా కాంట్రవర్సీస్ క్రియేట్ చేసే వాళ్ళని తీసుకుంటే గేమ్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. కాబట్టి మీరే కాదండి, నేను కూడా బిగ్ బాస్ ఫ్యాన్ అనమాట. చూద్దామండి, ఫస్ట్ టైం ఇలా చేద్దామని వీడియో నేను చేస్తున్నానండి. సో మాస్క్ తీసేసి అయితే ఖచ్చితంగా ఒకరోజు, అదే స్కార్ఫ్ తీసేసి అయితే ఖచ్చితంగా ఒకరోజు వీడియో అనేది నేను చేస్తానండి. ప్రస్తుతానికైతే ఇదనమాట. నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ కూడా చేయండి. ఇదనమాట. వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు ఉంటారని నేను చెప్పలేను కదండి, గేమ్ పరంగా అయితే వీళ్ళు ఉండొచ్చని అనుకుంటున్నారన్నమాట. కాబట్టి ఇక్కడ బాగా ప్లస్ అయ్యేది బయట నుంచి వచ్చినటువంటి కామన్ మ్యాన్ దాంట్లో వచ్చి కుమారి గారికి, అదేవిధంగా నెక్స్ట్ బర్రెలక్కకి, నెక్స్ట్ వీళ్ళకి బాగా ప్లస్ అవుతుంది. బాగా యూజ్ చేసుకుంటే, యూటిలైజ్ చేసుకుంటే. నేను ఈ మాస్క్ పెట్టుకొని, అంటే సారీ అండి, ఈ స్కార్ఫ్లా కట్టుకొని చున్నీ కట్టుకొని వీడియో చేస్తున్నానని అనుకోవద్దండి. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొన్ని రోజుల తర్వాత నేను ఈ మాస్క్ అనేది తీసే అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా మాస్క్ తీసి నేను వీడియోస్ అనేవి చేస్తానండి. ఇంకొంచెం టైం ఉందండి, దానికి ఏమీ అనుకోవద్దండి దయచేసి. కాబట్టి ప్రస్తుతానికైతే ఇదండి. కుమారి ఆంటీ గారు, అనిల్ జీలా గారు, చమక్ చంద్ర, నరేష్, బుల్లెట్ భాస్కర్, హేమ గారు, నేత్ర వారు వంశీ, పవన్, అంజలి పవన్ గారు, Barrelakka, RPV, next Raj Tarun, Amrutha Pranay, Ritu, next Bamchik Bablu, Posani Krishna Murali గారు వస్తే నయని పావని వీళ్ళు కూడా వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇదండి బిగ్ బాస్ అయితే. నెక్స్ట్ వీళ్ళందరూ ఉంటే బాగా హ్యాపీగా బాగుంటుందని నేను అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి friends. Thank you very much.